తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు తిరుగు ప్రయాణంలో రోడ్డు మార్గాలలో వెళ్తున్న భక్తులు మృత్యువాత పడుతున్నారని తిరుమల పోలీసులు గుర్తించారు. తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాలతో కూడా తిరుమల డిఎస్పీ విజయశేఖర్ తిరుమలలో ప్రత్యేక డ్రైవ్ కూడా నిర్వహించారు. ఏదైతే భక్తులు తిరుగు ప్రయాణంలో వెళ్లే సమయంలో నిద్రలోకి జారుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకుని విశ్రాంతి తీసుకున్న తరువాతే రోడ్డు మార్గం గుండా వెళ్లాలంటూ కూడా డిఎస్పి విజయశేఖర్ ఏదైతే భక్తులకు సూచిస్తూ సలహాలు కూడా ఇచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఆ తిరుమలలో బ్రాడ్కాస్టింగ్ ద్వారా కూడా తిరుమలలో నుంచి తిరుగు ప్రయాణమయ్యే భక్తులు తీసుకోవలసిన జాగ్రత్తల మీద కూడా బ్రాడ్కాస్టింగ్ ద్వారా కూడా అనౌన్స్మెంట్ కూడా ఇస్తూ ఉన్న పరిస్థితి. ఇప్పుడు గత కొంతకాలంగా పోలీసులు గుర్తించిన విధంగా రోడ్డు మార్గాలలో వెళ్తున్న భక్తులు మృత్యువాత పడుతున్నారు. ఎందుకంటే ప్రధానంగా స్వామివారి దర్శనానికి ఎంతో వ్యయ ప్రయాసలు వచ్చి చాలాసేపు స్వామివారి దర్శనం కోసం వేచి ఉండి స్వామివారిని దర్శనం చేసుకొని అటు తరువాత తిరిగి వెళ్లిపోతూ ఉన్న సందర్భంలోనే ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉండటాన్ని గుర్తించామని, ఈ నేపథ్యంలోనే వారికి అవగాహన కల్పించడం కోసమే తిరుమలలో ఈ విధమైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని డిఎస్పి విజయశేఖర్ తెలిపారు.
Driver Tirupal long vehicles Karnataka Tamil.
నమో వెంకటేశాయ. నమస్కారం అందరికీ. తిరుమలకు దూర ప్రాంతాల నుంచి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వాహనాల్లో తామే కానీ లేదా వాళ్ళ డ్రైవర్లు కానీ డ్రైవ్ చేసుకుంటూ మార్నింగ్ బయలుదేరి బై నైట్కి తిరుమల చేరుకుంటారు. ఆ నైట్ నుంచి కూడా క్యూ లైన్లో నిలబడతారు. తర్వాత దర్శనం కోసం నిలబడి నైట్ అంతా క్యూ లైన్లో మేల్కుంటారు లేదా కంపార్ట్మెంట్లో మేల్కుంటారు. ఉదయాన్నే అన్నదానం దగ్గర కూడా క్యూలోనే ఉంటారు, అక్కడ భోంచేస్తారు. రెస్ట్ తీసుకోకుండా తిరిగి దర్శనం అయిపోయే వాళ్ళకి మరుసటి రోజు సాయంత్రము ఏ రాత్రి అయిపోతుంది. ఆ రాత్రి దర్శనం అవ్వగానే తిరిగి అదే కారులో మళ్ళీ వీళ్ళు డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ దూర ప్రాంతాలకు వాళ్ళ ఇళ్ళకి చేరాలని హడావిడిగా వెళ్ళిపోతున్నారు. సో ఇందులో క్రమంగా ఏమవుతుందంటే వాళ్ళు రెస్ట్ తీసుకోకపోవడం వల్ల, తగిన నిద్ర లేకపోవడం వల్ల ఆ వాహనాలు నడిపేవారంటే ఓనర్ అయి ఉండొచ్చు లేదా డ్రైవర్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ మార్గ మధ్యంలో హైవే మీద స్ట్రైట్ రోడ్లో స్పీడ్గా వెళ్ళేటప్పుడు ఒక తూగినప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కన్ను మూస్తున్నారు. ఆ నిద్ర నిద్రలోకి జారుకున్నప్పుడు వెహికల్స్ యాక్సిడెంట్ అయిపోయేసి ప్రాణాలు, విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. దా ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యనే రెండు రోజుల క్రితం చిత్తూరులో ఒక నలుగురు చనిపోయారు, సేమ్ తిరుమలకి వచ్చి పోయేవాళ్ళే. అలాగే ఇంతకుముందు కడప రోడ్లో కోడుమూరు దగ్గర కోడూరు దగ్గర జరిగింది, అంతకుముందు చంద్రగిరి దగ్గర జరిగింది. దీనికి కారణం ఏంటంటే తగిన విశ్రాంతి తీసుకోకుండా, పడుకోకుండా, కనీసం ఫోర్ అవర్స్ పడుకోకుండా కూడా వీళ్ళు తిరిగి ప్రయాణం అవ్వడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటిని అరికట్టేందుకే ఈ మన భక్తులకు ఒక అవేర్నెస్ కలిగించే ఉద్దేశంతోనే అనౌన్స్మెంట్ కూడా చేయిస్తున్నాం ప్రతిరోజు. దీని యొక్క మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు సూచనల మేరకు ప్రతిరోజు కూడా ఎవ్రీ ఫ్రీక్వెంట్గా కూడా రెండు గంటలకు ఒకసారి, గంటకు ఒకసారి కూడా అనౌన్స్మెంట్ మన టీటీడీ బ్రాడ్కాస్టింగ్లో చేస్తున్నాము. సో భక్తులు కూడా ఇది గమనించి మీరు మేము చెప్పే విజ్ఞప్తిని మంచిగా తీసుకునేసి తగిన విశ్రాంతి తీసుకున్న తర్వాతే మీరు తిరుమల నుంచి బయలుదేరి మీ గమ్యస్థానాలు మీ ఇంటికి క్షేమంగా చేరి మీ మీ కుటుంబాలతో అందరితో సుఖంగా ఉండాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలని పోలీసుల తరఫున కోరుకుంటున్నాం.